Hi hello welcome back to our channel. అందరూ బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు ఇదైతే సండే రోజు తీసిన వీడియో.
హాయ్ చెప్పు. ఏం తింటున్నావు చెప్పి?
జంతు తింటానా? జంతు.
అండ్ ఇక్కడ మా పుట్టుడు అయితే ఎల్లిపాయలు దంచుతున్నాడు. మటన్ కోసం అనేసి ఎల్లిపాయలు అయితే దంచుతున్నాడు.
ఇది చూడు.
వాడు ఒక్క పని చేస్తే మళ్ళీ రెండు పనులు అయితే నాకు పెడతాడు. నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా. అండ్ వాడు చూడండి ఉల్లిగడ్డలు అనేది తింటున్నాడు.
దొంగ.
ఫుల్ ఉల్లిగడ్డలు తింటాడు.
ఏంటిది?
ఉల్లిగడ్డలు అయితే ఫుల్ ఇష్టం వానికి. మంచిగా సగం ఉల్లిగడ్డలు వాడే తిన్నాడు.
దంచు దంచు.
మటన్ కోసం అనేసి కట్ చేసి పెట్టిన సగం తిన్నాడు వాడే. అండ్ ఇక్కడ నేనైతే తీసుకొని దంచుతున్నా ఇక. అండ్ మటన్ కర్రీలోకి నేనైతే పెరుగు వేసి వండుతా, చాలా బాగుంటుంది.
నేను దంచుతా.